రాజా ఒకటే నా వయసు, రాజా ఒకటే నా వయసు, రాజా ఒకటే నా వయసు.
ఒరేయ్ వందల చేందల రాజా, పూజారైన రాజా, నా సదా నీవేరా,
రాజా ఒకటే నా వయసు,
నీవేరా.
రాజా నా
అన్నయ్యా
అన్నయ్య అంటే నేను మీ అమ్మకు పుట్టినా లేకపోతే నువ్వు మా అమ్మకు పుట్టావా?
ఏమన్నారా నేను?
పాపా
ఏమి
నిన్ను అదొట్టా పుట్టిం
ఏమి
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే. ఓహో గుండెల్లో గుల్లా చేసి దారకే మెరాయి.
సంపదే
నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయాను, నీ కళ్ళు తేలిపోనా.
ఏమిరా నా కొడక, సిగ్గులేని నా భర్త
పాపా
కాదురా. మా ఇంటే నా భర్త ఉన్నాడేడా? ఏమ నా భర్త బాబు ఆడ వాగిట్టున్నాడు చూడు, కూర్చొని పెద్ద ఆయన వాగిట్లో చక్కగా కూర్చున్నాడు చూడరా,
నీ బట్ట ఎవరు? నీ బట్ట ఆ అద్దాలు పెట్టుకోండి అయినా మంచి సూటు కూర్చున్నాడు పైపోతుంది నీకు.
ఆయన నిద్రపోతున్నాడు
నిద్రబాల మేల్కొని ఉన్నాడు, నిద్రపోయాడు.
మా భర్త.
పాపా ఓహో మనసు తాది ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బా.
అన్నయ్యా ఎక్కడ పోతున్నావు?
ఓహో మనసు తాది ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బా పల్లెగుంటది. ఓ మనసు తాది ముద్దు అది మనకు తిరుగుతుంటే
అవునా? ఒరేయ్ బాబు
ఎలా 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 ఎలాగుంటది అబ్బ పాప లేకుంటది.
ఎలాగుంటది?
అబ్బ పాప
లేకుంటుంది.
సకురము చేయాలంటే మొగుడై ఉండాలమ్మా, పూజ చేయాలంటే గుడికే వెళ్ళాలకో.
ఆడ అవునా?
ఆ ముద్దు ఎలా ఉంటుంది, అద భలేకుంటుంది.
ఓహో పూజ చేయాలంటే గుడికే వెళ్ళాలమ్మా, సకురం చేయాలంటే మొగుడై ఉండాలమ్మా.
ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది.
అన్నయ్యా
పాపా
ఒరే ఆహా అత్ర సాయిబూరారా అల్లారా మావయ్యోరారా అత్ర సాయిబోరారా అత్ర సాయిబు మంచోడమ్మా తుపుకు నచ్చాడే నా మొగుడు దూదై గుచ్చాడు.
ఓయ్
అత్ర సాయిబోరారా. అందర మొగుళ్ళు బెంగళూరు వెళ్ళి,
ఏం చేసుకున్నాడు వాళ్ళు?
అందర మొగుళ్ళు బెంగళూరుకు వెళ్ళి బిజినెస్ చేస్తుంటే మా ఇంటేనా బెంగళూరుకు వెళ్ళిన నా మొగుడు బిడతకపోతాడే.
ఏం చేసినాడు?
మై బోలో అత్తర సాయిబోరారా అందాల మామయ్యారా.
లాగండి ఇన్ని ఎట్టాడు ఇన్ని చాలా మంచిది కదా ఇన్ని కొద్ద.
బుద్ధిరా
నేను చెప్పింది అదే, ఇన్ని కొద్ది చాలా మంచిది అంటే అదే నీకు నీది అందరికీ బాగా తెలిసిపోయింది.
బుద్ధి మంచి బుద్ధి నాదే. ఏమిటిది?
బుద్ధి మంచిదేని.
అవునా?
నీకున్నంత బుద్ధి ఎవరికుంది?
ఏమిటిది?
అదే
మాకున్న మంచి బుద్ధి బాబు.
అబ్బా, నీకున్న మంచి బుద్ధి ఎవరికే కానీ బుద్ధి.
పరకి నీ బుద్ధి వాడు పరకి అన్నయ్య
పాప ఓహో రాయే మరదాలా
అవునా?
ఓహో అందాల మరదాల. అవును బాబు. ఓహో నీ మీద మనసే ఆయనే, ఓ నోలేక ప్రాణమాగదే. ఓ రాయే మరదాల అందాల మరదాల, నీ మీద మనసే ఆయనే, ఓ నోలేక ప్రాణమాగదే.
రాయే మరదాల అందాల మరదాల, నీ మీద మమలాయనే, నీ మీద మనసాయనే.
ఓహో వాళ్ళు జగదానా ఉలియారి చిన్నదానా.
వాళ్ళు తినదానా వయ్యారి తినదానా, వాళ్ళు తినదానా వయ్యారి తినదానా,
ఓ నెరేడి కడదానా వరసైనా చిన్నదానా.
అవునా?
తినదానా మనసైనా తినదానా.
అయ్యే మరదాలా అందాల మరదాల, నే మీద
అదే వరదాల వరదాల, నీ మీద మజయనే.
తలారి, ఇక్కడ ఎగురుతున్నావు, దూకుతున్నావు. నీ ఊరు, నీ పేరు నీకేమైందిరా?
పాపా
ఓ పాపా
చిత్తూరు చిన్నదానా, చిత్తూరు చిన్నదానా,
తోడి చిన్నదానా నీ మనసు కొని
ఓ చిత్తూరు చిన్నదానా, నీ మనసు లేనా.
తోడు చిన్నదానా నీ మనసు కొని
ఓ ఆ ఓ
పౌర్ణమి వెన్నెలలోన చిత్తూరి చిన్నదానా నీ వదులుకొని.
అన్నయ్యా, ఒరే అన్నయ్యా, అన్నయ్యా, అన్నయ్య, అన్నయ్యా.
అన్నయ్య
అవును.
నేను అన్నయ్య అవలే.
కాదురా,
అన్నయ్య అంటే అన్ననోళ్ళ కన్నా ఉంటుంది.
కాదు బాబు, వ్యక్తి కోసం నువ్వు పాప అన్నావు. పోనీ నేను మర్యాద కోసం నేను అన్నయ్య అన్నాను, తప్పేమున్నది?
పోనీనే బాబుదిలే, నీ పిల్లోనే.
పోనీ బాబుందినా? సరే, పిలిచితే పని ఎక్కడ?
నీ ఊరేమి, నీ పేరేమి, నువ్వేం పని చేస్తావు?
నా ఊరు నా పేరా బాబు? నాది వచ్చేసి అనంతపురం జిల్లా, ఏరా కదిరి తాలూకా, అనంతపురం జిల్లా, గుత్తిక పక్కన మా ఊరు మాత్రమే గుంతకల్లు అంటారు.
ఓహో, అంటే నీది అనంతపురం జిల్లా, నీది గుత్తి పక్కన.
అవును.